ఈ కార్యక్రమానికి వచ్చిన ఆఫీసర్స్ కి, అట్లనే వేదిక మీద ఉన్న ఏఎంసీ చైర్మన్, ఎవరైనా డైరెక్టర్స్ ఉంటే డైరెక్టర్స్, లబ్ధిదారులకి, లీడర్లకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. గత 10 సంవత్సరాలు గురించి మాట్లాడుకోవాలంటే చాలా ఉంది, అదంతా మనకెందుకు కానీ రేషన్ కార్డుల గురించి మాట్లాడుకుందాం. రేషన్ కార్డులు 10 ఇయర్స్ ఎవరికి కూడా ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదు. వేరే మండలాలలో ఇంకా ఇక్కడ కూడా పాలకుర్తి నియోజకవర్గంలో కొత్తగా 10 సంవత్సరాలలో అయితే రేషన్ కార్డు ఏం రాలేదు. మీకు ఎవరికైనా రేషన్ కార్డులు వచ్చినాయా గత 10 సంవత్సరాలలో? ఎక్కడైతే బై ఎలక్షన్స్ వచ్చినాయో అక్కడ వాళ్ళ ఓట్లు పడాలన్న ఉద్దేశంతో బై ఎలక్షన్స్ ఉన్న ఒక్క దగ్గరనే వాళ్ళు రేషన్ కార్డులు ఇచ్చిండ్రు తప్ప వేరే ఏ నియోజకవర్గాలలో రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు ఏమైనా అంటే కూడా బయటకు వచ్చి మేము ఇచ్చినాము రేషన్ కార్డులు, మేము ఇచ్చినాము అని అంటున్నారు. మరి ఎవరికి ఇయ్యని రేషన్ కార్డులు ఎవరికి ఇచ్చినామని చెప్పుకుంటుందో వాళ్ళకి మరి ఓడిపోయిన వాళ్ళ ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలుస్తలేదు. వాళ్ళేమో ఉత్త మాటలు చెప్పి వదిలేసిండ్రు. కానీ మన ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉండాలని అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. మళ్ళీ వీళ్ళు వచ్చినాక బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలోనే రేషన్ కార్డులు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి. ఇది ఒక నిరంతర ప్రక్రియ, ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి. ఇంకా ఎవరు రానోళ్ళు ఉన్నా కానీ అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు వచ్చి తీరుతాయి. దీనికి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులందరికీ కూడా మన పాలకుర్తి నియోజకవర్గం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ రేషన్ కార్డులు ఇచ్చినందుకు. ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడేటోళ్ళు, ఎప్పుడు వెళ్ళినా కానీ మాకు రేషన్ కార్డు కావాలని ఎన్నో సందర్భాలలో మీరు అందరు అడిగిన వాళ్ళే ఉండొచ్చు. అట్లాంటిది ఇప్పుడు ఆ రేషన్ కార్డులు వస్తున్నాయి, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇది ఒక నిరంతర ప్రక్రియ. అట్లనే ఇల్లు కూడా ఇంతకుముందు ఇక్కడనే ఇళ్ల ప్రొసీడింగ్స్ ఇచ్చుకున్నాం కొన్ని రోజుల కిందనే. గతంలో వాళ్ళు ఎంతసేపు మాటల మూటలు కట్టి వాళ్ళు వస్తే ఏడుంటారు, గొర్రె నీడ కడతాం, బర్రె నీడ కడతామని మాటలు చెప్పిండ్రు, అంతేగాని ఇల్లు ఇవ్వలేదు. ఈరోజు మన నియోజకవర్గానికి 3500 ఇల్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా అర్హులైన పేదవాళ్ళకు పెట్టించినాం. ఇంకా 2 విడతలు ఉన్నాయి. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ 2 విడతలలో ప్రతి అర్హులకు వస్తే అందరూ కూడా కవర్ అవుతారు. ఇక్కడ కూడా దేవరూపంలో కూడా గోడౌన్ కావాలని అడిగినా తప్పకుండా పెట్టిస్తా అన్నారు. ఆ ప్రపోజల్ ఖచ్చితంగా పెడతా. దేవరూపలకు కూడా ఒక గోడౌన్ తెచ్చుకుందాం. ఇంకా ఏమున్నా కానీ దేవరూపల డెవలప్మెంట్ కి 100% ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ మాటిస్తున్నా. మనమేమో ఎట్లా ఏం చేస్తే అభివృద్ధి జరుగుతుందన్న ఆలోచనతోటి మీటింగ్లు పెట్టుకోనో లేకపోతే దాన్ని ఎట్లా తీసుకెళ్లాలని ఆలోచన మనకుంది. కానీ కొంతమంది యాత్రలు చేస్తున్నారు. ఏం యాత్రలు చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి. పాదయాత్ర చేస్తున్నట్ట మన పాదయాత్రలతో అయితే మొత్తం అందరు స్టేట్ లో అందరు నవ్వుకునే విధంగా చేసుకున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఆ రోజు నేను మీటింగ్ పెట్టుకుంటుని, దానికన్నా ముందే ఇరిగేషన్ అధికారులతోటి మాట్లాడితే వాళ్ళు ఫలానా డేట్ రోజు నీళ్ళు వస్తాయని అన్నారు. అన్నా కానీ మళ్ళా నేను మీటింగ్ పెట్టుకుంటే 5 రోజులు అని చెప్పిండ్రు వాళ్ళు. కరెక్ట్ గా 5 రోజులు అని చెప్పిండ్రు. మీరు ఇదంతా కాదు, నాకు నీళ్లు రావాలి, కరెక్ట్ గా విడుదల చేయాలి, చేయాల్సిందే మీరు అంటే 5 రోజులలో ఫుల్ ప్రెషర్ తోటి నీళ్లు వదులుతాం మేడం అని చెప్పిండ్రు. అప్పుడు అక్కడ లెవెల్స్ పెరిగితే వాటర్ లెవెల్స్ అప్పుడు వదలగలుగుతాం మనం అని. ఆ 5 డేస్ ఏదైతే అని చెప్పిండ్రు, 5 రోజులు అని చెప్పిండ్రు కదా ఇరిగేషన్ అధికారులు. ఇంకా ఎగ్జామ్స్ అప్పుడు కాపీ కొడతారు కదా, ఒకలా ముందు కూర్చున్న వాళ్ళని చూసి వెనకాల వాళ్ళు తొంగి తొంగి చూసి కాపీ కొట్టినట్టుగా 5 రోజులు అని చెప్పిన మాటను పట్టుకొని, మరి అదే మాటను పట్టుకొని మీటింగ్ అయిన తర్వాత చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు కాన్స్టిట్యున్సీలా అన్ని వాట్సాప్ గ్రూప్లలో వస్తూనే ఉండే మీటింగ్ అయింది 5 రోజులు అని చెప్పిండ్రు. పట్టుకొని పాదయాత్ర అని మొదలు పెట్టిండ్రు. పోనీ ఆ పాదయాత్ర ఏదో 10 సంవత్సరాలు చేస్తుంటే మనకి కష్టాలు ఉండకపోయేవి కదా, మన రిజర్వాయర్లు పూర్తయ్యేవి కదా, మన కాలువలలో పూడికలు తీపిచ్చుంటే ఈ కష్టమే ఉండకపోవు కదా మనకి. మేము వచ్చినాక మా సొంత డబ్బులతో తీపిచ్చినాం కదా. అవన్నీ పక్కన పెట్టి మొదలు పెట్టి పోయిందంట. మన రైతులు చేసేది పాదయాత్ర దేనికి? రైతుల కోసం. మరి రైతులే లేరు, ఎవరైనా నలుగురు వేసుకొని తిరిగితే అందరు నవ్వుకుంటేది. ఒక పెద్దరికం ఉన్న వాళ్ళు పెద్దరికంగా ఉండాలి. అనవసరంగా ఇజతంతా పోయింది కదా, ఇజతంతా డమేలానే కదా.
అందరు చూస్తూనే ఉండరు. ఏదో ఉనికి చాటుకోవాలని తప్ప ఆడేం లేదు. మన అట్టర్ ఫ్లాప్ అయింది, అందరు నవ్వుకున్న విషయం తెలిసిందే. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత అయితే ఇంకా ఒకరిద్దరు కూడా కనిపించరు. ఎందుకంటే ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో ఎగిరేది కాంగ్రెస్ జెండానే. ప్రతి ఒక్క కాంగ్రెస్ లీడర్ గెలిచి తీరుతారు. ఆ ఎలక్షన్స్ కి మీరు అందరూ కూడా వార్డ్ మెంబర్లని, సర్పంచ్లను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను గెలిపించుకునే బాధ్యత మీ అందరి మీద ఉంది. అందరినీ గెలిపించుకుంటారని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.